A relationship between mega family and Manchu family should be like fish and water, but should not be like fish and fisherman.
తెలుగు చిత్ర పరిశ్రమలో మెగాస్టార్ చిరంజీవి, మోహన్‌బాబు ఎవరికి వారే ప్రత్యేకమైన వారు. ఇద్దరిది సుదీర్ఘ సినీ ప్రయాణం. వీరిద్దరి మధ్య విభేదాలు ఉన్నాయని చాలామంది భావిస్తారు. అయితే ఆ ఇద్దరు అందరూ అనుకుంటున్నట్లు తమ మధ్య విభేదాలు ఏమీ లేవని చెప్తూనే ఉన్నారు. ఇదే విషయమై మోహన్‌బాబు తనయుడు manchu manoj మరోమారు స్పష్టత ఇచ్చారు. చిరంజీవి, మోహన్‌బాబు టామ్ అండ్ జెర్రీ లాంటి వారని గొడవ పడుతూ కలిసిపోతుంటారని చెప్పారు. వారిద్దరిది 45 ఏళ్ల బంధమని పేర్కొన్నారు.
వస్తుంటే ఒకటి అడిగారు, అవును నాకు అర్థం కాదు, మీరు ఎలా ఇన్ని సంవత్సరాల ఫ్రెండ్స్, మీరు మాత్రం మీ నాన్నలు ఇద్దరు మాత్రం కొట్టుకుంటూ ఉంటారు, కలిసిపోతూ ఉంటారు, మీ ఇద్దరికి ఎలాగనేసి. నేను ఆయనకి ఏం చెప్పానంటే, అన్న భార్యాభర్తలు మా ఫైట్ మధ్యలో మధ్యలో వెళ్ళిన వాడిని ఏమంటారు తెలుసా అన్నా అన్నాను. సో ఆ పొరపాటు మాత్రం చేయకూడదు. వాళ్ళిద్దరు కూడా అంతే, కొట్టుకుంటారు, కలిసిపోతూ ఉంటారు. వాళ్ళు ఒక క్యూట్ టామ్ అండ్ జెర్రీ లాగా అనమాట. వాళ్ళ రిలేషన్ దాదాపు 45 సంవత్సరాల నుంచి వాళ్ళ మిత్రులు ఒకే ఇండస్ట్రీలో పనిచేసుకుంటూ వచ్చారు.
రామ్ చరణ్ పుట్టినరోజును పురస్కరించుకుని బుధవారం హైదరాబాద్లో నిర్వహించిన వేడుకల్లో పాల్గొన్న మనోజ్ తనకు చరణ్కు మధ్య స్నేహం గురించి వివరించారు. రామ్ చరణ్ తనకు ప్రాణ స్నేహితుడని చెప్పారు. చెర్రీ స్నేహానికి విలువనిస్తాడని, బాల్యం మిత్రులతో ఇప్పటికీ కాంటాక్ట్లో ఉంటాడని చెప్పుకొచ్చారు.
మనిషి ఎదిగే కొద్దీ కొత్త కొత్త ఫ్రెండ్స్, కొత్త కొత్త వాళ్ళని పరిచయాలు చేసుకొని పాత వాళ్ళని మర్చిపోయి వెళ్తూ ఉంటారు. సో అలాంటి కాలంలో రామ్ చరణ్ అనే వ్యక్తి అతని చిన్ననాటి స్నేహితుల దగ్గర నుంచి ఎవరెవరితో టచ్లో ఉన్నారో ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరితో టచ్లో ఉంటూ ఆ గొప్ప గుణం చాటిస్తూ ఉంటాడు ప్రతిసారి.
చరణ్ మంచి నటుడు మాత్రమే కాదని అంతకు మించిన గొప్ప మనసున్న వ్యక్తి అని కొనియాడారు. ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే చెల్లించిపోతారని చెప్తూ ఓ విషయం గురించి వెల్లడించారు.
నేను 2018 నేను యుఎస్లో ఉన్నప్పుడు ఫోన్లు వచ్చాయి, నేను చేస్తున్నాను అండ్ నాకు బాగా టైట్ ఇబ్బందుల్లో ఉన్నాను, ఆ ఫ్యామిలీకి డబ్బు అవసరం వచ్చింది. నాకు అర్ధరాత్రి పూట ఎవరికి చేయాలో తెలియక టక్కని రామ్ చరణ్కి ఫోన్ చేశాను. చేసి, మిత్రమా దుబాయ్లో ఒక ఆడపిల్ల వాళ్ళు ఇరుక్కొని ఉన్నారు, అర్జెంటుగా 5 లక్షలు కావాలి, నా వంతు నేను చేశాను, 5 లక్షలు తక్కువైందిరా, ఎలా చేయాలి మిత్రమా అంటే అకౌంట్ నెంబర్ పెట్టు బాబాయ్ అని ఒక్క క్షణంలో పంపించాడు.
చిరంజీవి, మోహన్‌బాబు గొడవలు పెట్టుకుంటారు. మరి వారి పిల్లలైనా మీరు మాత్రం ఇంతకాలం స్నేహితులుగా ఎలా ఉన్నారని అంతా అడుగుతుంటారు. భార్యాభర్తల మధ్య గొడవల్లోకి వెళ్తే ఏమవుతుంది? అలాగే వారిద్దరి మధ్యలో కూడా వెళ్లకూడదు. వారిద్దరూ కూడా అలాంటి వారే. టామ్ అండ్ జెర్రీ టైపు. వాళ్ళది 45 ఏళ్ల బంధం. Relationship between Manchu family and mega family should be like ship and water, but not fish and fisherman అన్న డైలాగ్తో అందరినీ అలరించారు మనోజ్. దాంతో అభిమానులంతా చప్పట్లతో తమ హర్షాన్ని వ్యక్తం చేశారు.
వస్తుంటే ఒకటి అడిగారు, అవును, నాకు అర్థం కాదు, మీరు ఎలా ఇన్ని సంవత్సరాల ఫ్రెండ్స్, మీరు మాత్రం మీ నాన్నలు ఇద్దరు మాత్రం కొట్టుకుంటూ ఉంటారు, కలిసిపోతూ ఉంటారు, మీ ఇద్దరికి ఎలాగనేసి. నేను ఆయనకి ఏం చెప్పానంటే, అన్నా భార్యాభర్తలు మా ఫైట్ మధ్యలో మధ్యలో వెళ్ళిన వాడిని ఏమంటారు తెలుసా అన్నా అన్నాను. సో ఆ పొరపాటు మాత్రం చేయకూడదు. వాళ్ళిద్దరు కూడా అంతే, కొట్టుకుంటారు, కలిసిపోతూ ఉంటారు. వాళ్ళు ఒక క్యూట్ టామ్ అండ్ జెర్రీ లాగా అనమాట. వాళ్ళ రిలేషన్ దాదాపు 45 సంవత్సరాల నుంచి వాళ్ళు మిత్రులు ఒకే ఇండస్ట్రీలో పనిచేసుకుంటూ వచ్చారు. సో వాళ్ళు కూడా ఎల్లకాలం కలిసి ఉండాలని, చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, లాస్ట్లో a relationship between mega family and Manchu family should be like fish and water, but should not be like fish and fisherman. Love you all, love you all.